ఖమ్మం కాంగ్రెస్ అభ్యర్థి రఘురాంరెడ్డి గెలుపును ఆకాంక్షిస్తూ సత్తుపల్లి MLA మట్టా రాగమయి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆమె ఇంటింటి ప్రచారం చేసి కాంగ్రెస్ అభ్యర్థికి ఓటు వేయాలని అభ్యర్థించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పాలనలో పేదలకు పలు సంక్షేమ పథకాలు అందిస్తున్నట్లు చెప్పారు. ఓటర్లను ఆకట్టుకునే విధంగా ఓ ఇస్త్రీ షాపులో బట్టలను ఇస్త్రీ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొన్నారు.
శశివర్ణం చతుర్భుజ హనుమానికి. ఆంజనేయకాక విద్మహే ప్రాహిమాం శరణాత్తేవాం శరణాగతవత్సల అన్యదానుకో.
గుడ్ మార్నింగ్ పియాలమ్మ.
భయ్యా కొంచెం.
హస్తం గుర్తు, మూడో గుర్తు, మూడో గుర్తు.
చేతి గుర్తుకోటేయండి.
ఆగు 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 ఆగు.
కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. రఘురామరెడ్డి గారిని మన సత్తుపల్లి నియోజకవర్గంలో 50,000 మెజార్టీతో గెలిపించాలి.
అటే చూస్తున్నా.
ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా ప్రపంచ కార్మికులందరికీ కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు మేము మన mp పార్లమెంట్ అభ్యర్థి రఘురామరెడ్డి గారి మరి గెలుపు కోసమై మేము ఇక్కడ హనుమాన్ నగర్లో ఆంజనేయ స్వామి టెంపుల్ వద్ద మరి పూజలు చేసి ఇవాళ ప్రచారం ప్రారంభించడం జరిగింది. మరి అందరూ కూడా గత అసెంబ్లీలో ఎలాగైతే గనక మాకందరికీ ఐకమత్యంగా ఓట్లు వేసి అందరినీ అఖండ మెజార్టీతో గెలిపించి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటుకి మమ్మల్ని దీవించారు. అదేవిధంగా ఇప్పుడు మే 13న జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మన ఖమ్మం mp అభ్యర్థి రామసహాయం రఘురామరెడ్డి గారిని మంచి మెజార్టీతో గెలిపించాలని, మినిమం 5 లక్షల మెజార్టీ మనం ఇవ్వాలని మరి ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ప్రపంచ మేడే సందర్భంగా కార్మిక మిత్రులందరికీ, సోదర సోదరీమణులకి శుభాకాంక్షలు. ఈరోజు మనం mp అభ్యర్థి, కాంగ్రెస్ అభ్యర్థి రామసహాయం రఘురామరెడ్డి గారి ప్రచారంలో భాగంగా ఈరోజు సత్తుపల్లి హనుమాన్ టెంపుల్లో స్టార్ట్ చేశాము. గడప గడప ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాము. ఎలాగైతే అసెంబ్లీ ఎన్నికల్లో మనం మంచి మెజారిటీతో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాము, అలానే లోక్సభ ఎన్నికల్లో కూడా మంచి మెజారిటీ రామసహాయం రఘురామరెడ్డి గారికి ఇచ్చి మనమంతా కృషి చేద్దాం. రాహుల్ గాంధీ గారు ప్రధాని అయ్యే పాత్రలో మనమంతా సహాయం మనం చేద్దాం. తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చినందుకు కృతజ్ఞతగా మనం కూడా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేద్దాం. జై కాంగ్రెస్.